దేవుని దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం, వందనములు కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో ఒక హెచ్చరిక ఉందండి. కాబట్టి ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, మడ్డి గల కుండ మానకుండా మడ్డి కలిగి ఉండకుండా నీకు శ్రమ. ఎవరండి మడ్డి గల కుండ? మడ్డి అంటే చాలా శుభ్రపరచవలసినది మడ్డి. మన నోరు కూడా మడ్డి గల కుండతో పోల్చబడింది. మడ్డి మన జీవితంలో మనం మాట్లాడే చెడ్డ మాటలు. ఈ నోటితో చెడ్డ మాటలు మాట్లాడుతున్నాం. మడ్డి గల కుండలో నుంచి కుండను వంచినప్పుడు మడ్డి బయటకు వచ్చినట్లే ఈ మడ్డి కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉన్నాం. కనుక మడ్డి కలిగిన కుండ నీకు శ్రమ అని వ్రాయబడి ఉంది. ప్రియమైన బిడ్డలారా, మడ్డి నీ జీవితం. మడ్డి అనగా చెడ్డ నోరు, చెడ్డ మాటలు, కపటమైన మాటలు నిన్ను శ్రమలోనికి నెట్టివేస్తాయి. జాగ్రత్త సుమా. పరిశుద్ధ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. Amen. God bless you. God bless you.